ఒకప్పుడు Chandrababu నాయుడు గారు అంటే ఒక బెస్ట్ అడ్మినిస్ట్రేటర్గా పేరుండేది. ఎందుకు అంటే అప్పట్లో అధికారులను పరుగులు పెట్టించేవారు, మంత్రుల పనితీరు మీద శాఖలకు సంబంధించి ఎప్పటికప్పుడు సమీక్షలు ఉండేవి, ఆకస్మిక తనిఖీలు ఉండేవి. ఇప్పుడు కూడా రెండు వేల ఇరవై నాలుగు తర్వాత అధికారంలోకి వచ్చినప్పుడు కూడా మొన్న కూడా కొద్ది రోజుల క్రితం ప్రకటన చేశారు, ఆకస్మిక తనిఖీలు చేస్తాం అనేది. కానీ ఏమైంది? ఆకస్మిక తనిఖీలు అనేవి ఎక్కడ జరుగుతున్నాయి? ఏ శాఖకు సంబంధించి ఎక్కడ ఎప్పుడు ఆకస్మిక తనిఖీ చేశారు? ఆకస్మిక తనిఖీలు జరిగి ఉంటే ఎందుకు ఇన్ని ఫైళ్ళు పెండింగ్లో ఉంటాయి? ఎందుకు ఇన్ని శాఖల్లో ఇప్పుడు ఇవాళ ఈనాడే రాసుకొచ్చింది రెవెన్యూ శాఖలో సమస్యలు పెరిగిపోతున్నాయి అనేది. ఎందుకు ఇన్ని సమస్యలు పెరిగిపోతూ ఉంటాయి అంటే బాబు గారు అడ్మినిస్ట్రేషన్ పరంగా అప్పట్లో చేసినట్టు ఎప్పుడు చేయలేకపోతున్నారా అనేది. ఎందుకంటే బాబు గారి సీనియారిటీ అక్కడే కదా. ఇప్పుడు అధికారులు లోపం ఎత్తి చూపిస్తున్నారు, వాళ్ళ మీడియానే ఎత్తి చూపిస్తోంది, అలాగే మంత్రుల పనితీరు సరిగ్గా లేదని చెప్తోంది, ఎమ్మెల్యేల పనితీరు సరిగ్గా లేదని చెప్తున్నారు. అంటే ఇక్కడ బాబు గారు ముఖ్యమంత్రిగా ఉండి కూడా ఎంత లోపాలు కనిపిస్తున్నాయంటే రేపొద్దున నారా Lokesh గనక ఆ ముఖ్యమంత్రి పదవి అప్పచెప్తే అప్పుడు ఇంకా పరిస్థితి ఎలా ఉండబోతుందని. ఏది ఏమైనా ఆ తనిఖీలో Chandrababu నాయుడు గారు అప్పట్లాగా అప్పుడు లా అండ్ ఆర్డర్ని క్రమశిక్షణలో పెట్టే విధ నేపథ్యంలో ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నారో, అప్పుడు ఎంత అద్భుతంగా అడ్మినిస్ట్రేషన్ చేశారో, ఇప్పుడు మళ్ళీ అది చెయ్యాలి అంటే ఖచ్చితంగా మళ్ళీ అప్పుడు కాన్సెప్ట్లన్నీ తెర మీద తీసుకురావాలి. దానికి సిద్ధంగానే ఉన్నారు కానీ అవి ఇంకా అమలుకు నోచుకోవట్లేదు. మరి లోపం ఎక్కడ జరుగుతుందని ఒకసారి విశ్లేషించుకోవాలి.